కేడి కేడిఆర్ కానివ్వండి, ముండమోపి రాధా మనోహర్ కానివ్వండి, అదేవిధంగా లుచ్చా లలిత్ కుమార్ కానివ్వండి, ఉదయం లేచినప్పటి నుంచి ముస్లింలను నూరి పోసుకుంటూ వాళ్లకు రకరకాలుగా మాట్లాడుతుంటారు. ఈ కేడీలకు, లుచ్చాలకు, ఈ లఫంగాలకు నేను డైరెక్ట్గా అడుగుతున్నా, మీరు ఎక్కడ సచ్చి ఉన్నారో, ఎవరైతే ముస్లింల మీద విషం కక్కే ఈ ఎధవలు, ఈ కుక్కలు, ఈ గుంట నక్కలు, ఈ తోడేళ్లు దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నారో వాళ్ళకందరూ కూడా కనువిప్పు కలగాలని చెప్తున్నాను. ఇస్లాం ధర్మం ఒక మనిషిని సహాయం చేయడం, ఒక మనిషిని అన్నం పెట్టడం, ఆకలితో ఉన్నోడికి అన్నం పెట్టడం, ఆపదలు ఉన్న వాళ్ళని ఆదుకోవడం, దప్పికతో ఉన్న వాళ్ళని నీళ్లు ఇవ్వడం ఇస్లాం ధర్మం నేర్పిస్తుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న హిందూ ముస్లిం సోదరులకు నా సలాములు, నమస్కారాలు. మనం చూసిన ఒక వారం నుంచి తెలంగాణలో కానివ్వండి, ఆంధ్ర రాష్ట్రంలో కానివ్వండి, ప్రకృతి విలయ తాండవం చేసి రెండు రాష్ట్రాలను అతలాకుతలం చేసింది. అదేవిధంగా ఏదైతే తెలంగాణ ఉందో, తెలంగాణలో చాలా నదులు, వాగులు పొంగి ఎంతోమంది ఇల్లులు కోల్పోయి వాళ్ళ ఆస్తులు, వాళ్ళ పశువు సంపద, వాళ్ళ పంటలు అన్నీ సర్వనాశనం అయిపోయినాయి. అదేవిధంగా చాలామంది నీళ్లలో చిక్కుకొని తమ ప్రాణాలని కాపాడాలని ఆ అల్లాకు, ఆ ప్రభువుకు రెండు చేతులెత్తి వేడుకున్న సన్నివేశాలు మనం టీవీల్లో చూసినాం. అయితే హృదయాన్ని కదిలించే ఒక సంఘటన టీవీ ఛానల్ వాళ్ళందరూ కూడా ప్రచారం చేస్తున్నారు, ప్రచారంలో ఉంది. ఆ సంఘటన ఏంటంటే, ఎవరైతే ఖమ్మంలోని మున్నేరు వాగు బ్రిడ్జి మీద ఒకే కుటుంబానికి చెందిన తొమ్మిది మంది మహిళలు, పురుషులు, బిడ్డలు అక్కడ చిక్కుకొని వరదల్లో తమ ప్రాణాలను కాపాడాలని కేకలు పెడుతుంటే మిలిటరీ కానివ్వండి, కేంద్ర బలగాలు కానివ్వండి, హెలికాప్టర్లు కానివ్వండి, పోలీసులు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, అక్కడ ఉన్న ప్రజలు కానివ్వండి, ఎవ్వరు కూడా వాళ్ళని రక్షించే సాహసం చేయలేకపోయారు. ఎందుకంటే వాళ్ళను రక్షించడానికి ఎవరు వెళ్తారో వాళ్ళ ప్రాణం కూడా కోల్పోయే పరిస్థితి అక్కడ కనబడింది. కాబట్టి ఎవరు కూడా ధైర్యం చేసి అక్కడ పోయి తమ ప్రాణాలను తెగించి, తమ ప్రాణాలను పణంగా పెట్టి వాళ్ళని రక్షించడానికి ఏ మానవుడు అక్కడికి వెళ్ళలేదు. అయితే ఇస్లాం ధర్మం యొక్క గొప్పతనం, ఇస్లాం ధర్మంలో ఉన్న మంచితనం ఏం నేర్పిస్తుందంటే, ఒకడి ప్రాణాన్ని కాపాడడానికి, పది మంది ప్రాణాలు కాపాడడానికి మా ప్రాణం పోయినా పర్వాలేదు, మా ఒక్కడి ప్రాణం పోయినా కానీ పది మందిని మేము సజీవంగా చూడాలనే మా ఇస్లాం ధర్మం యొక్క గొప్పతనం ఏదైతే ఉందో అది సుభాన్ ఖాన్ అనే డ్రైవర్ రూపంలో ప్రపంచానికి చాటింది.
అక్కడ ఆ JCB ఓనర్ ఏవైతే ఉన్నాడో మా హిందూ సోదరుడు, అతని బంధువులు అక్కడ ఇరుక్కొని ఉంటే నా JCB పోయినా పర్వాలేదు, నేను కొత్త JCB కొనుక్కుంటాను, మా బంధువులను రక్షించమని చెప్పి అతను ముందుకు వస్తే నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నేను వాళ్ళని రక్షిస్తానని చెప్పి ప్రాణానికి సైతం పణంగా పెట్టిన సుభాన్ ఖాన్కి మేమందరం కూడా అభినందించాలా, సలాంలు తెలియజేయాలా. ఈరోజు మనం చూస్తున్నాం బీజేపీ ఏదైతే బీజేపీ రాష్ట్రాలు ఉన్నాయో, బీజేపీ ప్రభుత్వాలు గెలిచిన రాష్ట్రాలు ఉన్నాయో అక్కడ బుల్డోజర్లు తీసుకొని పోయి శత్రువుల ఇల్లులు పగలగొడుతుంటే తెలంగాణలో సుభాన్ ఖాన్ JCB తీసుకొని పోయి ప్రాణాలను కాపాడుకొని వచ్చినాడు. అది ఇస్లాం ధర్మం యొక్క గొప్పతనం. ఈరోజు <clears throat> చాలామంది కేడి కేటీఆర్ కానివ్వండి, ముండమోపి రాధా మనోహర్ కానివ్వండి, అదేవిధంగా లుచ్చా లలిత్ కుమార్ కానివ్వండి, ఉదయం లేచినప్పటి నుంచి ముస్లింలను నూరి పోసుకుంటూ వాళ్లకు రకరకాలుగా మాట్లాడుతుంటారు. ఈ కేడీలకు, లుచ్చాలకు, ఈ లఫంగాలకు నేను డైరెక్ట్గా అడుగుతున్నా, మీరు ఎక్కడ సచ్చి ఉన్నారో? సమాజంలో సృష్టిలో విలయతాండవం జరిగి ఎంతో మంది లక్షల మంది నిరాశ్రులయ్యి రోడ్ల మీదకు వచ్చేస్తుంటే మీరు ఎక్కడ భజన చేయించ చేసుకుంటున్నారో? మీరు శృంగారకంలో ఉన్నారా, లేదా సేవిస్తున్నారా, తీర్థాన్ని పుచ్చుకుంటున్నారా, భజన చేసుకుంటున్నారా? ఎక్కడ కూడా దాని గురించి ఒక్క మాట మాట్లాడకుండా ముస్లింల మీద విషం కక్కే మీలాంటి మూర్ఖులకు, అజ్ఞానులకు సృష్టి కనువిప్పు కలిగించడానికి ఈ సంఘటన జరిగింది. ఈరోజు ఒక ఎంప్లాయ్, ఒక మిలిటరీ సోల్జర్ ఒకటి ప్రాణం కానీ కాపాడితే అతని కేంద్ర ప్రభుత్వం భారీ ఎత్తున సన్మానం చేసి అతనికి పద్మశ్రీ అను లేదా పరమ వీర చక్ర అను ఏదేదో మెడల్స్ ఇస్తారు. ఈరోజు ఒక సామాన్యుడు, ఒక ముస్లిం కుటుంబానికి చెందిన వ్యక్తి తొమ్మిది మంది ప్రాణాలను కాపాడితే అతనికి కేంద్ర ప్రభుత్వం ఎందుకు పురస్కారం లేదని చెప్పి నేను సవాల్ చేస్తున్నా. ఖచ్చితంగా ఎవరైతే సుభాన్ ఖాన్ ఉన్నాడో అతనికి రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఘనంగా సన్మానించి అతనికి సాహసం చూపించిన దానికి ప్రతిఫలంగా అతనికి ఒక మెడల్ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఇది అతను ముస్లిం అని కాదు, ఎవరైనా సరే తమ ప్రాణాలను తెగించి ఇతరుల ప్రాణాలను కాపాడితే అటువంటి వ్యక్తులకు మనం ప్రశంసిస్తే ఖచ్చితంగా వేరే వాళ్ళు కూడా ముందుకొచ్చి మేము సమాజ సేవ మా ప్రాణానికి పణంగా పెట్టి ఇతరులను కాపాడితే సమాజంలో మాకు గుర్తింపు వస్తుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తారు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరైతే ముస్లింల మీద విషం కక్కే ఈ ఎధవలు, ఈ కుక్కలు, ఈ గుంట నక్కలు, ఈ తోడేళ్లు దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నారో వాళ్ళకందరూ కూడా కనువిప్పు కలగాలని చెప్తున్నాను. ఇస్లాం ధర్మం ఒక మనిషిని సహాయం చేయడం, ఒక మనిషిని అన్నం పెట్టడం, ఆకలితో ఉన్నోడికి అన్నం పెట్టడం, ఆపదలు ఉన్న వాళ్ళని ఆదుకోవడం, దప్పికతో ఉన్న వాళ్ళని నీళ్లు ఇవ్వడం ఇస్లాం ధర్మం నేర్పిస్తుంది. ఈరోజు విజయవాడలో చూడండి, ఎంతోమంది మసీదులకు చెందిన హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవ సోదరులు మానవులంతా ఒకటే అనే నినాదంతో ముందుకు పోయి అక్కడ ఆపదల్లో ఉన్న వాళ్ళు వీళ్ళు వీళ్ళు కూడా స్వయాన ఆపదల్లో ఉన్నా కానీ కొద్దిగా ఉపశమనం దొరికితే వేరే వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి ముందుకు పోయి చేస్తున్నారు. ఇదే మా భారతదేశం యొక్క గొప్పతనం. దయచేసి ఎవరైతే ముస్లింల మీద విషం కక్కే ఈ మతోన్మాదులు ఉన్నారో వాళ్ళకందరూ కూడా బుద్ధి రావాలంటే మీరందరూ కూడా తప్పకుండా ఈ వీడియోను షేర్ చేయండి. అదేవిధంగా ఎవరైతే తన ప్రాణాన్ని పణంగా పెట్టి తొమ్మిది మంది ప్రాణాలు కాపాడినాడో అటువంటి మన సోదరుడు ఎవరైతే సుబాన్ ఖాన్ ఉన్నాడో అతనికి కేంద్ర ప్రభుత్వం ఘనంగా సన్మానించి అతనికి ఒక గౌరవప్రదమైన ఒక సన్మానం చేసి అతనికి సాహసం చూపించినందుకు ఒక సాహసపేతమైన అవార్డును కూడా ప్రకటించాలని చెప్పి కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.